అందరికీ నమస్కారం అండి. Welcome back to G S W S update channel. మరి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమలైనప్పటి నుంచి ఎటువంటి వీడియోస్ చేయాలో తెలియక జస్ట్ వన్ వీక్ అయితే డిలే చేయడం జరిగింది. బట్ ఈ రోజు అయితే మీ ముందుకు లేటెస్ట్ అప్డేట్తో రావడం జరిగింది. అదేంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి పెన్షన్ సంబంధించి ఈ త్రీ మంత్స్ అంటే ఏప్రిల్, మే, జూన్ సంబంధించి కోడ్ అమలులో ఉండగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ మనమైతే పెన్షన్ డిస్బర్స్మెంట్ చేయవలసి ఉంటుంది. అలాగే ఈ పెన్షన్ డిస్బర్స్మెంట్ ఎవరు చేస్తారనే దాని మీద ఇప్పటివరకు చాలా సందేహం ఉందండి. ఇప్పటివరకు పెన్షన్స్ అయితే వాలంటీర్స్ ద్వారా ఇవ్వడం జరిగింది. సో ఈ వాలంటీర్స్ ద్వారా ఇవ్వచ్చా, లేకపోతే సచివాలయ ఉద్యోగులకు ఎవరికైనా అప్పచెప్తారా, లేకపోతే ఏంటి అనేది ఒక సందే ఒక సస్పెన్స్ అయితే ఇప్పటిదాకా ఉంది. సో దీని మీద ఒక క్లారిటీ ఇస్తూ అలాగే ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలో చెప్తూ క్లియర్గా ఒక సర్క్యులర్ని అయితే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి డీటెయిల్గా ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ ఇరవై ఏడు మూడు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు తేదీన అంటే ఇదే రోజు మనకి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండగా ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలో certain instructions for April, May and June అయితే వీళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట సర్క్యులర్లో. సో దీనికి సంబంధించి మనకి ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ వచ్చేసరికి ఎంపీడీఓ మున్సిపల్ కమిషనర్ అనేవాళ్ళు రిటర్నింగ్ ఆఫీసర్కి పెన్షన్లు పంపిణీ చేయవారి వివరాలు ముందుగానే వాళ్ళకి తెలియజేయవలసి ఉంటుందన్నమాట. సో అంటే వాళ్ళకి ఎంపీడీఓ ఎంసీ లాగిన్లో డేటా అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఎవరైతే పెన్షన్ క్యాష్ అయితే తీసుకుంటారో ఆ వాళ్ళు వాళ్ళ లాగిన్లో రిటర్నింగ్ ఆఫీసర్కి డీటెయిల్స్ అయితే వాళ్ళు పుష్ చేయవలసి ఉంటుందన్నమాట. సో సెకండ్ పాయింట్కి వచ్చేసరికి పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు ఒక ధృవీకరణ పత్రము అంటే ఒక ఆథరైజేషన్ లెటర్ని ఎంపీడీఓ ఆర్ మున్సిపల్ కమిషనర్ వారి పరిధిలో ఉన్నటువంటి సెక్రటరీ లేదా వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్స్కి, అలాగే వార్డుల్లో అయితే వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ లేదా వార్డ్ వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీ వాళ్ళకి అందిస్తారనమాట. సో ఈ ధృవీకరణ అయితే చాలా ఇంపార్టెంట్ అనేది నెక్స్ట్ స్టెప్లో మీకు చెప్తాను, అది ఎందుకు యూజ్ అవుతుందంటే. ఒకసారి థర్డ్ పాయింట్ చూసినట్లయితే panchayat secretary and welfare education secretary. ఇప్పుడు ఫస్ట్ టూ పాయింట్స్ వచ్చేసరికి మండల్ లెవెల్ అధికారి అయినటువంటి ఎంపీడీఓ చేయాల్సిన ఫాలో అవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ అనమాట. ఒకటి ఏంటంటే రిటర్నింగ్ ఆఫీసర్కి మా వాళ్ళ వివరాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది ముందుగానే ఎవరైతే క్యాష్ని తీసుకెళ్తారో. అలాగే సెకండ్ పాయింట్ వచ్చేసరికి అది కూడా ఎంపీడీఓ గారు వర్క్ అనమాట. అది ఆథరైజేషన్ లెటర్స్ అయితే సెక్రటేరియట్ వైజ్గా వాళ్ళ పిఎస్ఆర్ వెల్ఫేర్ అసిస్టెంట్ అలాగే ward administrative secretary or ward welfare development సెక్రటరీస్కి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు థర్డ్ పాయింట్ వచ్చేసరికి సెక్రటేరియట్ లెవెల్లో panchayat secretary and welfare educational assistants in rural areas and ward administrative secretaries and ward welfare development secretaries are directed to issue authorization letter. ఇప్పుడు వరకు మనకి ఎంపీడీఓ ఆథరైజేషన్ లెటర్ సెక్రటేరియట్ స్టాఫ్కి ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఒక secretary and welfare education secretary వీళ్ళు ఏం చేస్తారంటే వాలంటీర్స్ ఎవరైతే డిస్బర్స్మెంట్ చేయబోతున్నారో వాళ్ళకి ఒక ఆథరైజేషన్ లెటర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా వెల్ఫేర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ వారి లాగిన్లో మనకి అవైలబుల్గా ఉంటుందన్నమాట. అంటే ఏ వాలంటీర్కి ఎంత పెన్షన్ అమౌంట్ వాళ్ళు డిస్పర్స్ చేయబోతున్నారు, ఈ అక్నాలజ్మెంట్ అయితే ఒక లెటర్ కాపీ అయితే వాళ్ళు వాలంటీర్స్కి డిస్ట్రిబ్యూషన్ అయితే చేయవలసి ఉంటుంది. ఫోర్త్ పాయింట్ చూసినట్లయితే panchayat secretary, welfare education assistant, ward administrative secretary, ward welfare development secretary, village volunteers and ward volunteers వీళ్ళందరూ కూడా ఫాలో అవ్వాల్సిన rule, must and should rule ఏంటంటే ఇప్పటిదాకా ఇచ్చిన సెకండ్ థర్డ్ పాయింట్లో మీకు ఇచ్చినటువంటి ఆథరైజేషన్ లెటర్ ఏదైతే ఉందో అది కంపల్సరీగా డిస్బర్స్మెంట్ పెన్షన్ డిస్బర్స్మెంట్ కంప్లీట్ అయ్యే వరకు ఖచ్చితంగా ఒరిజినల్ మాత్రమే మీరు క్యారీ చేయవలసి ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా ఆ ఒరిజినల్ కాపీ లేకుండా ఫోటో కాపీ లేదా జిరాక్స్ కాపీ కాకుండా ప్రతి ఒక్క వాలంటీర్ అలాగే ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి ఎవరైతే డిస్బర్స్మెంట్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా తప్పనిసరిగా మనకి ఈ ధృవీకరణ పత్రం ఒరిజినల్ని మాత్రమే వాళ్ళు క్యారీ చేయవలసి ఉంటుందన్నమాట. సో ఫిఫ్త్ పాయింట్ వచ్చేసరికి వాళ్ళు ఎటువంటి సమస్య లేదండి, వాళ్ళు డిస్బర్స్మెంట్ చేసేటప్పుడు ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయకూడదు. తప్పనిసరిగా ఎలక్షన్ కోడ్ నియమాలు అయితే పాటించవలసి ఉంటుందన్నమాట. ఎటువంటి పబ్లిసిటీ కూడా చేయకూడదు. ఇవి ఈ ఫైవ్ పాయింట్స్తో మనకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి సిక్స్త్ పాయింట్లో ఈ ఇన్స్ట్రక్షన్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. While doing disbursement of pensions, model code of conduct and Election Commission of India instructions shall be adhered to the and any deviation will be viewed seriously. ఎటువంటి డీవియేషన్ కానీ కనబడింది అంటే ఖచ్చితంగా యాక్షన్ అయితే ఇనిషియేషన్ చేస్తారనమాట. సో మీకు యాక్షన్ అంటే తెలుసు కదండి, ముందు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో ఒక్కసారి మనకి మన మీద యాక్షన్ తీసుకుంటున్నారు అంటే ఇన్ ఇన్ the sense వాళ్ళు ఖచ్చితంగా సస్పెన్షన్కి వెళ్తారు. మీరు వన్స్ సస్పెండ్ అయ్యారు అంటే ఎలక్షన్ కోడ్లో మీరు చాలా కన్సిక్వెన్సెస్ ఫేస్ చేయవలసి ఉంటుంది. సో ఎటువంటి డీవియేషన్ చేయకండి, ఈ ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఫాలో అవుతూ మనం డిస్బర్స్మెంట్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. సో మీకు ఒకవేళ డౌట్లు ఉన్నట్టయితే కింద కామెంట్స్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మరెన్నో ఇలాంటి వీడియోస్ పొందుతారని కోరుకుంటున్నాను. Thank you very much.